2021 ఏప్రిల్, అది కరోనా మహమ్మారి విజృంభిస్తున్న తరుణం. ప్రభుత్వం లాక్డౌన్ విధించింది. ఎవరూ బయటకు వచ్చేవారు కాదు. ప్రాణాలను అరచేతిలో పెట్టుకుని బ్రతికిన క్షణాలవి. లాక్డౌన్ విధించటంతో రోజువారీ పనులు చేసుకుంటూ జీవనం సాగించేవారి పరిస్థితి, సాదాసీదా ఉద్యోగాలు చేసుకునేవారి పరిస్థితి అగమ్య గోచరంగా మారింది. ఈ సమయంలో కరోనా సోకిన వారి పరిస్థితి వర్ణనాతీతం. ఇంట్లోనే క్వారంటైన్లో ఉంటూ సమయానికి భోజనం పెట్టేవారు లేక ప్రాణాలు పోగొట్టుకున్నవారు ఎందరో. ఈ టైంలో కరోనా సోకిన వారికి వారున్న చోటికే వెళ్ళి ఉచితంగా భోజనం అందించేందుకు ముందుకు వచ్చింది హరీష్ సేవా టీం. ఈ మహా కార్యక్రమంలో హరీష్ సేవా టీం తలాటం హరీష్ సారథ్యంలో Kasturi Pattabhiramayya, Muralikrishna, Rajesh, PET Govind, Harish sports Srinu, G Subbarao, Sai, Prasad, Krishna, Bhaskar, P Manikanta, Harish sports Shyam మొదలైన వారు తమ ప్రాణాలకు తెగించి కరోనా సోకిందని తమకు భోజనం అందించాలని తమను కోరిన వారికి లేదనకుండా సమయానికి భోజనం అందించేవారు. పిల్లలు విదేశాల్లో ఉండి ఇక్కడ ఉన్న వయసు పైబడిన తల్లిదండ్రులకు కరోనా సోకిందని తమకు భోజనం అందించాలని కోరిన వారికి హరీష్ సేవా టీం భోజనం అందించటంతో పాటు వారికి కావాల్సిన సదుపాయాలు కల్పించింది. 2021 ఏప్రిల్ 27 నుండి జూలై 28 వరకు సుమారు 90 రోజుల పాటు ఈ మహాయజ్ఞంలో రోజు సుమారు 500 మంది పేషెంట్లకు భోజనం అందించిన ఘనత హరీష్ సేవా టీంది. కరోనా పూర్తిగా నియంత్రణలోకి వచ్చే వరకు హరీష్ సేవా టీం తమ సేవలను నిరంతరాయంగా అందించింది.
ఇదే కదా, ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగదా. ఇదే కదా, ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగదా. నీ కంటి రెప్పలంచున మనస్సు నిండి పొంగిన ఓ నీటి బిందువే కదా నువ్వెతుకుతున్న సంపద. ఒక్కొక్క జ్ఞాపకానికి వందేళ్ల ఆయువుందిగా, ఇంకెన్ని ముందు వేచెనో అవన్నీ వెతుకుతూ పదా. మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా. మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా.
ఇదే కదా, ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగదా. ఇదే కదా, ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగదా. నిస్వార్థమెంత గొప్పదో ఈ పదము రుజువు కట్టదా, సిరాలు లక్ష వంపదా, చిరాక్షరాలు రాయదా, నిసీధి ఎంత చిన్నదో నీ కంటి చూపు చెప్పదా, నీలోని వెలుగు పంచగా విశాల నింగి చాలదా. మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా. మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా.